ఇక్కడ మన బోయెస్ట్ అని ఒక మిత్రుడు పెట్టినంటే ఒక గూటి పలుకులు పలికితే జర్నలిజం అన్నారు, వ్యభిచారం అంటారు అంటాను. మిత్రమా, నేను మీకు మీలాంటి మిత్రులకు నేను ఒకటి చెప్తున్నా, 100% నేను ప్రాంతీయవాదినే. ఇప్పుడు విశారదన్ గారి గురించి రాజ్యం తీసుకొస్తారని మాట్లాడినా, మరి నేను డిఎస్పీ అయినా, డిఎస్పీ అభ్యర్థినా, డిఎస్పీ సభ్యునా? నేను ప్రాంతంలో ఉన్న పార్టీల గురించే మాట్లాడతా, నాకు స్పష్టత ఉన్నది, మీకు స్పష్టత లేదు. ఇప్పుడు తీన్మార్ మల్లి గారు బీజేపీకి సపోర్ట్ చేసింది, బీఆర్ఎస్కి సపోర్ట్ చేసింది, కాంగ్రెస్ సపోర్ట్ చేసింది, బయటకు వచ్చిండు. గవాని వ్యభిచారం అంటారు. నాలాగా ఒక స్టాండ్ మీద ఉన్నోన్ని ఒకే స్టాండ్ మీద ఉన్న ప్రాంతీయవాది అంటారు. మీకు తెలియకపోతే తెలుసుకోర్రి, బాధ ఏం లేదు. మీలాగా మాకు బీపీలు కూడా ఏం లేవు, బ్రహ్మాండమైన ఆరోగ్యం ఉన్నది. కాబట్టి దీన్ని మేము అర్థం చేసుకోగలం మీ ఫ్రస్ట్రేషన్ని. నిన్న పాపం ఎంత సొక్కంపోస లెక్క మాట్లాడతానంటే తొలి వెలుగు రాగు సార్, మాలాంటి న్యూట్రల్ journlist ను కూడా గొట్టంగాలంటే ఎట్లా? నువ్వు న్యూట్రల్ జర్నలిస్టువా? కాంగ్రెస్ అధికారంలో రావాలని మాట్లాడినావు, ఇప్పుడు బీజేపీ అధికారంలో రావాలని మాట్లాడుతున్నావు. నువ్వు రెండు నాలుకల ధోరణి అని నువ్వు ఒక స్టాండ్ మీద ఉన్నోనివి అవుతావా? నేను బరాబర్ అంటాను, ప్రాంతీయ పార్టీలకు ఓట్లు వేయరు అంటాను. అది డిఎస్పీ పార్టీకి ఎత్తారా, బీఆర్ఎస్ పార్టీకి ఎత్తారా, లేకపోతే రేపు చిలుక ప్రవీణ్ పార్టీ పెడితే చిలుక ప్రవీణ్ కోటి ఎత్తారా, వేయండి అంటున్నా. నాకు స్పష్టత ఉన్నది, నేను ప్రాంతీయ పార్టీలకే ఓట్లేమంట, కాంగ్రెస్కో బీజేపీలకో ఇంకో పార్టీకో ఓట్లేయమని చెప్పను కాక చెప్పను. 100% తెలంగాణలో పుట్టిన తెలంగాణ పార్టీలకే ఓట్లేయమని మళ్ళీ చెప్తున్నా. అది స్పష్టత. అది తెలంగాణను కేసీఆర్ బ్రహ్మాండంగా పాలిస్తే కేసీఆర్కి వేయండి, డిఎస్పీ పార్టీ అధ్యక్షుడు విశారదన్ గారి నాయకత్వంలో వచ్చే పార్టీ పాలిస్తుంది అనుకుంటే విశారదన్ గారికి వేయండి. లేదు చిలుక ప్రవీణ్ అనే ఓ వ్యక్తి ఇప్పుడు తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టినా, రేపు ఏదైనా పార్టీ పెడతా, నేనే వీళ్ళిద్దరికంటే కూడా అద్భుతంగా ఒక మేనిఫెస్టో తయారు చేసి నా పార్టీ నుండే అద్భుతంగా మిమ్మల్ని పాలిస్తా అంటే నాకే అండి. కానీ బీజేపీకి ఆ కాంగ్రెస్కి జనసేనకి టీడీపీకి పార్టీకి ఓట్లే వేయొద్దు. నేను ప్రాంతీయవాదిని, నా ఇంటిని నేను చక్కబెట్టుకుంటా, ఎవడి చేతిలోనో నా ఇంటి భవిష్యత్తును పెట్టను, నా పిల్లల భవిష్యత్తును నేను తీర్చిదిద్దుకుంటా. నేను పిల్లల్ని కానీ పక్కోని చేతిలో పెట్టి నువ్వు ముద్దు చేయరా, నువ్వు బట్టలు కొనిరా, నువ్వు పాలించరా అని నేను ఇవ్వను గాక ఇవ్వను. ఆ స్పష్టత తెలంగాణ బిడ్డగా నాకున్నది, ఆ పౌరుషం తెలంగాణ బిడ్డగా నాకున్నది, ఆ ఆత్మవిశ్వాసం తెలంగాణ బిడ్డగా నాకున్నది. నీలాంటి లఫుట్ గానికి, నీలాంటి ఒక తెలివి లేనోనికి నీ పేరు కూడా లేదు, బీ ఆనెస్ట్ ఆట. బొచ్చుల ఆనెస్ట్ ఏం కాదు నీది, బీ ఆనెస్ట్ ఏంద్ర లుచ్చా, బీ ఆనెస్ట్ అంటారా దీన్ని? నువ్వు మోడీ కాలం మీదనో కాంగ్రెస్ కాలం మీదనో పడాలనుకునే నువ్వు నీ తండ్రిని తండ్రిని కాదనుకుంటే పక్కింటోని నా తండ్రి అని అనుకుంటున్నావు నువ్వు. గంతే, నీకు నాకు చాలా తేడా ఉన్నది. నా తండ్రిని నా తండ్రి అని అంటా నేను, నా తండ్రే నాకు తిండి పెట్టాలంట, నా రాష్ట్రంలో ఉన్న పార్టీలే అధికారం ఇవ్వాలని అంట నేను.